నమస్తే మిత్రులందరికీ. సో మీరు ఇందాక చూస్తున్నట్టుగా drone స్ప్రేయర్తో మనం ఇక్కడ పంట పొలాలలో ఇంతకుముందు మీకు పరిచయస్తులే మన మామిడాల రాజశేఖర్ గారు drone sprayer సహాయంతో ఉపాధి పొందుతూ సో రైతులకు కూడా ఎంతో మేలు చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన సంబంధించింది అసలు రైతులకు ఎట్లా వచ్చింది, దాని అవగాహన drone sprayer మీద ఏ రకంగా వచ్చింది, ఎవరు చెప్పారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరేంటండి?
నమస్తే, నా పేరు రాజేందర్ రెడ్డి,
రాజేందర్ రెడ్డి. మనం ఉన్నది ఇప్పుడు ఏ గ్రామం ఇది?
బతికేపల్లి గ్రామం,
బతకపల్లి మండలం, పెగడపల్లి మండలం, జగిత్యాల జిల్లా.
పెగడపల్లి మండల్, జగిత్యాల డిస్టిక్.
సో ఇప్పుడు మనం మీది ఎంత అండి పొలం? ఇప్పుడు అది రెండు ఎకరాల నర పొలం.
రెండు ఎకరాలన్నర.
ఈ drone స్ప్రేయర్తోనే ఇట్లా స్ప్రే చేయొచ్చు అన్న విషయం మీకు ఎట్లా తెలిసింది?
డ్రోన్స్ చేయాలంటే అంటే ఇది మనకేంటంటే చీడపీడగా ఉన్నా దోమ ఎలాంటివి ఉన్నా కూడా ఈ గాలి ద్వారా కింద పడిపోతుంది.
ఓకే ఓకే ఓకే.
అట్లా ఎయిర్ వస్తుందని తెలుసుకొని స్ప్రే చేయిస్తాను.
అంటే మీ మీకు ఎవరు చెప్పినారు ఇట్లా స్ప్రే చేస్తే ఇట్లా ఉన్నది స్ప్రే చేస్తే బాగుంటుంది అని చెప్పని? ఏ
స్ప్రే చేస్తా అంటే నేను యూట్యూబ్లో చూసుకున్నాను. అంటే ఎట్లా చూస్తే ఇలాంటి వల్ల మంచి చీడపీడ ఏది బాధ ఉండదు, ఏమన్నా స్ప్రే చేస్తే మామూలుగానే పోతుంది.
అచ్చా, యూట్యూబ్. అవును అవును,
ఇలాంటి ఎయిర్ వస్తుంది, ఎయిర్ వల్ల మన ఏదన్నా చెట్ల మీద అంటే వీటి మీద ఉన్న దోమ ఇలాంటివి అయినా కింద పడిపోతాయి.
చీడ పురుగులు కానీ అవును, అదే ఆ స్పీడ్ ఎయిర్ ఫ్లోకి పడిపోతుంది.
ఆ స్పీడ్కు వల్ల కింద పడిపోతాయి అని
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం వేసిన మందు కూడా కరెక్ట్గా దానికి పట్టుకుంటుంది, భూమిలాగా పట్టుకుంటుంది, ప్లస్ మొక్కకు కూడా గట్టిగా మంచిగా పట్టుకుంటుంది.
కరెక్ట్ భూమిలో పడుతుంది పట్టుకుంటా.
సో ఇప్పుడు ఈ రాజశేఖర్ గారు మీ దగ్గరికి ఎట్లా వచ్చిందంటే మీ ఆయన కాంటాక్ట్స్ ఎట్లా వచ్చింది మీ దగ్గరికి?
ఆయన అంటే మాకు ఒకళ్ళ ప్రవీణ్ రెడ్డి చెప్పిండు, వేరే అతను చెప్పిండు మాకు ఇట్లా గడ్డి మందు మేము పొలానికి మందు కొడతాం అంటే అంతకుముందు పేటపల్లి ఉండే కానీ అది
వేరే పరిచయ రైతు. ఓకే. ఆహా. ఇంతకుముందు మీకు ఎప్పుడైనా ఈ drone స్ప్రేయర్తోని చేయించుకున్నారా ఇట్లా?
చేయించుకున్నాం చేయించుకున్నాం చాలా అంటే త్రీ ఫోర్ టైమ్స్ పంటల నుంచి చేయించుకుంటున్నాం.
సో ఎన్నిసార్లు చేయించుకున్నారు అట్లా? అంటే
చేయించుకుంటే అంటే మంచి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి మేము ముందు పడ్డాం.
సో ఇప్పుడు వాస్తవానికి మళ్ళీ ఇంకొకటి, ఇదే రెండున్నర ఎకరాల పొలానికి మన డబ్బా వేసుకుని స్ప్రేయర్ కొడితే ఎంత ఖర్చు వస్తుంది?
డబ్బా వేసుకుని స్ప్రే చేసేటోళ్ళు చాలా కష్టం ఉన్నారు. ఎందుకంటే అది ఇరవై లీటర్ల కెపాసిటీ కావాలి, ఆయన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళు ఎందుకని ఈ drone sprayer మేము అలవాటు అయిపోయినాం.
అది వేసుకొని కూడా అవును అవును. సో మనకు శారీరకంగా కూడా కష్టం లేకుండా drone స్ప్రేయర్ని వాడుకోవచ్చు.
కష్టమవుతుంది,
ప్లస్ ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఖర్చు ఎంత, ఖర్చు తక్కువనా ఎక్కువనా?
ఖర్చు తక్కువనే అవుతుంది, తక్కువనే.
ఖర్చు కూడా తక్కువనే. సో మనము అన్ని విధాలుగా
మందు కూడా లిక్విడ్ కూడా తక్కువ పడుతుంది. అంటే మనకు ఎంత ఇవ్వాలి డోస్ అనేది దాంతోనే వెళ్తుంది.
ఓకే
మనం ఏంటంటే నాలుగైదు ఎకరాలకు కొంచెం ఎక్కువ తెస్తాం మనం, ఎందుకంటే ఈ స్ప్రే చేసేటప్పుడు కొంచెం ఆగుతారు ఆగుతారు ఆగే వరకు స్ప్రే ఎక్కువ అవుతుంది.
ఆగుతాము అదే.
ఇది ఏంటంటే డోమ్ స్ప్రే స్పీడ్ వెళ్ళిపోతుంది.
సో మళ్ళీ అవును, మళ్ళీ మనం మర్చిపోవడం జరుగుతుంది, ఎక్కడి నుంచి కొట్టినాం ఏందనేది కూడా.
ఆనే ఈయన కూడా రాజశేఖర్ కూడా చాలా మంచి స్ప్రే చేస్తుండే.
ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వచ్చేసరికి మళ్ళీ
అంటే మేము చూసినాము ఒకసారి చూస్తే ఆయన ఇట్లా రిటర్న్ అయ్యేటప్పుడు ఒక గ్యాప్ వచ్చింది కొన్ని పేడపల్లి వాళ్ళది అలా చూస్తే ఈయన చూస్తే ఆగినాం.
అవును అవును. అచ్చా అచ్చా
అంటే ఈయన కూడా ఎక్స్పీరియన్స్ ఫోటోగ్రాఫరు, అట్లా ఏర్పడేస్తుండు మంచిగా చేస్తుండని అనుకుంటాను.
అచ్చా అచ్చా ఓకే. సో సో ఇది ఫ్రెండ్స్, మీకు కూడా ఏదైనా ఇలాంటి drone sprayer మీకు ఏదైనా పొలం ఉండి drone sprayer యూజ్ చేసుకోవాలనుకుంటే సార్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది మరియు స్క్రీన్ పైన కూడా ఇస్తాం. సో దీని గురించి మరింత వీడియోలు మన తర్వాత ఈ ప్రో ఆ, మన ఈ పని విధానం అంతా అయిపోయిన తర్వాత సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.